హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో మరికొన్ని యూస్ఫుల్ టిప్స్ అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఈ వీడియోలో టిప్స్ కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్గా వచ్చేసి ఒక క్రాఫ్ట్ అయితే చేయబోతున్నానండి. ఇలాంటి బ్యాగ్స్ అయితే మనం ఏమైనా ఆర్డర్ పెట్టుకున్నప్పుడు ఇస్తూ ఉంటారు కదండి, కానివ్వండి, బ్లింకిట్, ఫ్లిప్కార్ట్, అలా మనము ఏమైనా ఆర్డర్ పెట్టుకున్నప్పుడు ఇలాంటి బ్యాగ్స్ అయితే ఇస్తూ ఉంటారు కదండి.
జెప్టో
వాటిని మనము వేస్ట్ అనేసి పక్కన పడేస్తూ ఉంటామన్నమాట. అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. క్రాఫ్ట్ ఐడియా ఇదైతే చాలా బాగుంటుంది. ఫస్ట్గా ఒక బ్యాగ్ అయితే తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం కొంచెం వెడల్పుగా ఉండేటట్టు కట్ చేసుకోవాలి. ఈ పేపర్స్ వచ్చేసి మనం మెజర్మెంట్ పెట్టుకుని అయితే కట్ చేసుకోవాలి. 7.8 సెంటీమీటర్ ఉండేటట్టు వెడల్పు చూసుకొని ఈ విధంగా మనము లైన్స్ వేసేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వల్ల ఈ లీవ్స్ అయితే మనకు అన్నీ ఒకే షేప్లో చక్కగా వస్తాయన్నమాట. మెజర్మెంట్ లేకుండా కట్ చేసుకున్నాం అనుకోండి, ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా చూడడానికి అయితే అంత బాగుండవు అనమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం ఫస్ట్గా ఒక సింగిల్ పేపర్ని అయితే 2 ఇంచెస్లో ఈ విధంగా కట్ చేసుకొని ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి 4 ఇంచెస్ మనం ఈ విధంగా పేపర్ని మెజర్మెంట్ పెట్టేసుకొని 4 ఇంచెస్ వచ్చేటట్టు ఒక్కొక్క పేపర్ని కట్ చేసి తీసుకోవాలి. మీరు ఎన్ని లీవ్స్ని అయితే తయారు చేయాలి అని అనుకుంటున్నారో అన్ని పేపర్స్ని ఈ విధంగా కట్ చేసుకొని ఒక్కొక్క పేపర్నే తీసుకుంటూ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫస్ట్గా సగానికి ఫోల్డ్ చేసేసుకొని తర్వాత బ్యాక్ సైడ్కి అటువైపు ఇటువైపు ఈ విధంగా కొంచెం కొంచెంగా ఫోల్డ్ చేసుకొని పెట్టుకోవాలి.
ఒక్కొక్క
ఇలాగా పిల్లలకి చెప్పామనుకోండి, పిల్లలు కూడా చాలా చక్కగా చేసేస్తారండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. అదొక యాక్టివిటీ లాగా వాళ్ళు కూడా ఇష్టంగా చేస్తారు. నేనైతే కొంచెం పెద్ద సైజులో ఉన్న 2 లీవ్స్ అయితే రెడీ చేసుకుంటున్నానండి. ఒక్కొక్క దానికి 20 20 అయితే పడతాయి అన్నమాట. మనకి 40 అయితే ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత వీటిని మనము లీవ్స్ షేప్లో కట్ చేసుకోవాలండి. ఒక్కొక్క పేపర్ని తీసేసుకొని ఓపెన్ ఉంటుంది కదండి, ఆ సైడ్ మనము ఆ లీఫ్ డిజైన్ వచ్చేటట్టు పైనకి ఈ విధంగా కట్ చేసుకోవాలి.
వీటి
వీటిని మనము కట్ చేసుకునేటప్పుడు గమనించుకొని కట్ చేసుకోవాలండి. పేపర్ మనకి ఓపెన్ ఎటు సైడ్ అయితే ఉంటుందో అటు సైడే కట్ చేసుకోవాలన్నమాట. లీఫ్ని ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత సెంటర్లో చూడండి కొంచెం గ్యాప్ ఉండేటట్టు ఈ విధంగా అన్నీ కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఇదే విధంగా మిగతా పీసెస్ అన్నింటినీ కూడా కట్ చేసి పెట్టుకోవాలి. నేనైతే అన్నింటినీ కట్ చేసి తీసుకున్నానండి. ఇప్పుడైతే ఈ లీవ్స్ని మనం అంటించుకోవటానికి మనకి స్టిక్ అయితే కావాలి కదండి. దానికోసం నేనైతే ఇక్కడ 2 ఇంచెస్లో పేపర్ని అయితే కట్ చేసుకొని సెంటర్కి కొద్దిగా గమ్మును పెట్టేసుకొని మరొకసారి ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా అంటించి పెట్టుకోవాలి. తర్వాత మనం ఫస్ట్గా సింగిల్ లీఫ్ అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ లీఫ్కి కొద్దిగా గమ్ము పెట్టేసి ఫస్ట్గా ఈ లీఫ్ని అయితే అంటించుకోవాలన్నమాట. తర్వాత డబల్ లీవ్స్ అయితే రెడీ చేసుకున్నాం కదండి, వాటికి కూడా బ్యాక్ సైడు మనం కొద్దిగా గమ్ము పెట్టేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా అంటించుకుంటూ రావాలి.
ఇ
ఇలాగా బ్యాక్ సైడ్ కొద్దిగా గమ్ము పెడితే చాలండి. సెంటర్లో మనము అటువైపు ఇటువైపు డబల్ లీఫ్ కాబట్టి సెంటర్కి ఈ విధంగా పెట్టేసుకొని రెండు వేళ్ళతోటి ఈ విధంగా ప్రెస్ చేసామనుకోండి, మనకు చక్కగా అంటుకుంటుంది. ఇదే విధంగా ఒక్కొక్క లీఫ్కే గమ్మును పెట్టుకుంటూ అన్నింటినీ అంటించుకుంటూ రావాలి. ఫస్ట్గా చూస్తున్న వాళ్ళకి కొంచెం కన్ఫ్యూజ్ అయితే అవ్వచ్చండి. వీడియోని 1-2 సార్లుగా చూసారనుకోండి, అప్పుడు మనకి చక్కగా అర్థమవుతుందన్నమాట. చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చండి. లీవ్స్ అన్నింటినీ కూడా ఈ విధంగా అంటించుకున్న తర్వాత లాస్ట్కి మనకది కొంచెం స్ట్రాంగ్గా ఉండటానికి మరొక పేపర్కి గమ్ అయితే పెట్టేసుకొని ఈ విధంగా అంటించి పెట్టుకున్నాను. లీవ్స్ అన్నింటినీ కూడా రెడీ చేసుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి. మనకి ఒరిజినల్ లీవ్స్ ఎలాగైతే ఉంటాయో సేమ్ అదే విధంగా చాలా చక్కగా వచ్చాయి. నేనైతే ఇక్కడ పెద్ద సైజులో ఉన్న లీవ్స్ని రెండింటిని అయితే ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నాను. తర్వాత వీటిని అంటించుకోవడం కోసం ఒక కార్డ్బోర్డ్ అయితే తీసేసుకొని దానికి పైన A4 షీట్ని అంటించేసి బ్లాక్ కలర్ పెయింట్ అయితే వేసాను అనమాట. ఇలా పెయింట్ వేసేసుకొని ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఫుల్ డ్రై అయిపోతుంది. ఆ తర్వాత లీవ్స్ని అయితే చక్కగా అంటించుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఈ లీవ్స్కి బ్యాక్ సైడ్ ఈ విధంగా గమ్మునైతే పెట్టుకోవాలి. ఫ్రంట్కి ఓపెన్ ఉంటాయి కదండి, ఆ సైడ్ కాకుండా ఇలాగా బ్యాక్ సైడ్కి పెట్టేసుకొని కొంచెం నేను ఈ విధంగా షేప్లో వచ్చేటట్టయితే అంటించాను. ఇలాగా ఇంకొక లీఫ్కి కూడా గమ్ము పెట్టేసుకొని అటువైపు ఉండేటట్టు ఒకటి, ఇటువైపుకి ఒకటి ఈ విధంగా అయితే అంటించాను. ఇలాగా చూడ్డానికి బాగుంటుంది అనేసి ఈ విధంగా అయితే అంటించాను. ఇలాగే మనం అంటించాలి అనేది అయితే ఏం లేదండి, మీ ఇష్టం అన్నమాట. మీకు ఎలా ఇష్టం వస్తే ఆ విధంగా అంటించుకోవచ్చు.
చు
తర్వాత నేనైతే ఇక్కడ మరి కొంచెం అందంగా కనబడటానికి గోల్డెన్ కలర్ పెయింట్ని డాట్స్ లాగా అయితే పెట్టాను. ఫైనల్గా ఈ లీవ్స్ తోటి wall hanging ఫ్రేమ్ అయితే చక్కగా రెడీ అయిపోయింది. ఫినిష్ అంతా అయిన తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి, మనకి లీవ్స్ ఫ్రేమ్ చాలా చక్కగా కనిపిస్తుంది కదండి. ఈ ఫ్రేమ్ని మనము హ్యాంగ్ చేసుకోవటానికి బ్యాక్ సైడ్ ఒక థ్రెడ్ని కూడా అయితే ఈ విధంగా రెడీ చేశాను. బ్యాక్ సైడ్కి కొద్దిగా గమ్మును పెట్టేసుకొని అంటించేసి ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టి పెట్టుకున్నాం అనుకోండి, ఫుల్ డ్రై అయిపోతుంది. ఆ తర్వాత మనం చక్కగా హ్యాంగ్ చేసుకోవచ్చు. గమ్ముతోటి సరిగా అంటుకోదు అని అనుకుంటే ఇది డబుల్ ప్లాస్టర్ వస్తుంది కదండి, ఆ ప్లాస్టర్నైనా కూడా అంటించేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే హ్యాంగ్ చేసి కూడా చూపిస్తున్నాను చూడండి. ఈ లీవ్స్ డిజైన్లో ఫ్రేమ్ అయితే చూడ్డానికి చాలా బాగుంది కదండి. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా ఈజీగా అయితే రెడీ చేసేసుకోవచ్చు. మనము జెప్టో, ఫ్లిప్కార్ట్, బ్లింకిట్ వాటిల్లో ఏమైనా బుక్ చేసుకుంటూ ఉంటాం కదండి, అలాంటప్పుడు ఈ బ్యాగ్స్ అయితే ఇస్తూ ఉంటారు కదండి, వాటిని పక్కన పడేయకుండా ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా చక్కగా వస్తుందన్నమాట. బ్లాక్ అండ్ బ్రౌన్ కలర్ కాంబినేషన్లో ఈ లీఫ్ డిజైన్ అయితే చూడడానికి కూడా చాలా చక్కగా ఉంది.
ఇంతే.
అండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.